This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Nalugustambalata episode number eight. Office work doubt కోసం అర్ధరాత్రి కార్తీక్కి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్న పల్లవి. కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
మరుసటి రోజు శ్రీకృష్ణాష్టమి కావడంతో వీధుల్లో వేడుకలు జరుగుతుంటాయి. ఆ రోజు సండే కాబట్టి కార్తీక్ మైనాని కలవడం కోసం తన ఇంటికి వస్తుంటాడు. వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో కారులో నుంచి వెళ్తూ ఉండగా ఓ దగ్గర జనాలు గుమ్మికూడి ఉట్టి కొట్టే వేడుకలను జరుపుతుంటారు. పైనుంచి ఉట్టి వేలాడపడుతుంటే కింద నుంచి ఒక లిచ్చెన ఉంటుంది. ఆ లిచ్చెన పైన మైనా నిలబడి ఉట్టి కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తను ఎంత ప్రమాదంలో ఉంది అంటే పొరపాటున తను లిచ్చెన మీద నుంచి కాలు జారి కింద పడితే తన ప్రాణాలు గాలిలో కలిసిపోయేంత ఎత్తులో ఉంది. కారులో వస్తున్న కార్తీక్కి తన్ని ఆ పొజిషన్లో చూడగానే ఒక్కసారిగా భయపడుతూ కారు ఆపుతాడు. కానీ మైనా మాత్రం తను చావు అంచుల చివర ఉందనే విషయం వదిలేసి ఎలాగైనా ఆ ఉట్టి పగలకొట్టడానికి మొండితనంతో ప్రయత్నిస్తుంటుంది. అక్కడ జనాలు తన మీదకి నీళ్లు చల్లుతూ ఇబ్బంది పెడుతున్నా కూడా తన మొండితనాన్ని వదలటం లేదు. ఓ గాడ్, ఏంటి మైనా నువ్వు చేసే పని అని అంటూ కార్తీక్ కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. కొంతసేపటికి మైనా ఆ ఉట్టి విజయవంతంగా పగలకొడుతుంది. ఎస్, నేననుకున్నది సాధించాను అంటూ మైనా సంతోషపడుతుండగా కాలు స్లిప్ అయి కింద పడుతూ గాలిలో ప్రయాణిస్తుంటుంది. ఆల్మోస్ట్ తన ప్రాణాలు పోయాయి అనుకుంది. ఏదో అనుమానంతో కళ్ళు తెరిచేసరికి ఎదురుగా కార్తీక్ కనిపిస్తాడు. అంటే తను కార్తీక్ చేతుల్లో పడి ఉంటుంది. ఏంటి మైనా ఇదంతా? క్షణంలో నేను వచ్చి పట్టుకోకపోతే ఏంటి నీ పరిస్థితి? అసలు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆ ఉట్టి పగలకొట్టకపోతే ఏమవుతుంది అని అడుగుతాడు తన మీద కోపడుతూ. ఆ ఉట్టి పగలకొట్టాలని మనసులో గట్టిగా కోరుకున్నాను కార్తీక్. నేను ఒకటి అనుకున్నప్పుడు నాకు వెళ్ళే దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ పక్కకు పడేసి నేను అనుకున్నది సాధిస్తాను. అదే కదా నా మొండితనం అంటూ కన్నుగీటుతుంది. ఇది మరీ బాగుంది. ప్రాణాలు ఉంటాయో పోతాయని కూడా తెలియకుండా ఇంత మొండితనం మంచిది కాదు అంటూ తన్ని దింపపోతుంటే, ప్లీజ్ ప్లీజ్ కార్తీక్, నన్ను దింపకుండా ఇలాగే ఎత్తుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళవా అంటూ కార్తీక్ మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకుంటుంది.
కార్తీక్ తన మాటలకు నవ్వి, రాను రాను పసిపిల్లలాగా మారిపోతున్నావు మైనా అంటూ కాస్త దూరంలో ఉన్న ఇంటి వైపుకు తీసుకెళ్తుంటాడు. మరి రేపు మనకు పెళ్ళయ్యాక నన్ను పసిపిల్లలాగానే చూసుకోవాలి. అలా కాకుండా నువ్వు నన్ను తిట్టావే అనుకో, నేను అస్సలు భరించలేను అంటుంది మైనా. నేను తిట్టడం అది నువ్వు భరించలేకపోవడమా? మన మధ్య ఇలాంటి సంఘటనలు అసలు ఎందుకు వస్తాయి అంటూ తన్ని లోపలికి తీసుకెళ్తుంటాడు. త్వరగా నువ్వు నా మెడలో తాళి కట్టడం చూడాలని ఉంది కార్తీక్ అని అంటుంది. నీకే కాదు, మన పెళ్లి జరగాలని, మన సంసారం సంతోషంగా సాగాలని నాకు కూడా ఉంది అంటూ తనని లోపలికి తీసుకొచ్చి తన రూంలోకి తీసుకెళ్లి కిందికి దింపుతాడు. బరువుగా అనిపించానా అని అడుగుతుంది. అక్కడ ఉన్న టవల్ తీసి తన చేతికిస్తూ, డైటింగ్ స్లిమ్ అంటూ కోడి మెతుకులు తింటావు, ఒంటి మీద సరిగ్గా కేజీ కండ ఉండదు, అలాంటిది నువ్వేం బరువుంటావు, కానీ ముందు వెళ్ళి స్నానం చేసిరా, బాగా తడిచిపోయి ఉన్నావు, మళ్ళీ జలుబు చేస్తుంది అని అంటాడు. నాకు ఏ రోగం వచ్చినా నేను డాక్టర్ని కదా, వెంటనే తగ్గించుకుంటానులే అని అంటుంది. డాక్టర్ అని చెప్పి రోగాలు వెంట పెట్టుకుంటావా ఏంటి? ముందు త్వరగా వెళ్ళి ఆ తడి బట్టలు విప్పి స్నానం చేసిరా అంటూ బలవంతంగా తన్ని వాష్రూంలోకి నెడితే, అబ్బా కార్తీక్, కాసేపు కూడా నీతో మాట్లాడనివ్వవేంటి అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. తన మాటలకి కాస్త నవ్వుతూ రూమ్ గమనించేసరికి ఎక్కడ పుస్తకాలు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే చిందరవందరంగా ఉంటాయి. హ్మ్, తనకంటే చిన్న పిల్లలు బెటరేమో అని అనుకొని బుక్స్ అన్నీ ఒక పక్కకు పెట్టి బట్టలన్నీ మడత పెట్టి రూమ్ని నీట్గా చేస్తాడు. ఇక నేను బయటికి వెళ్తే రూమ్లోకి వచ్చి బట్టలు వేసుకుంటుంది అన్నట్టు తను వేసుకోవాల్సిన బట్టలు కూడా తీసి పెట్టిపోతే కరెక్ట్ కదా అని అనుకొని కబోర్డు నుంచి కార్తీక్కి నచ్చిన లైట్ గ్రీన్ కలర్ చుడీదార్ తీసి పక్కన పెడతాడు. కార్తీక్, నువ్వు అక్కడే ఉంటే కాస్త బయటికి వెళ్ళవా, నేను డ్రెస్ వేసుకోవాలి అంటూ మైనా మాటలు వాష్రూమ్ నుంచి వినిపిస్తుంటాయి. వెళ్తున్నాను మైనా, నీ డ్రెస్ కూడా బయట పెట్టాను, అది వేసుకో అని చెప్పి కార్తీక్ బయటకొచ్చి డోర్ వేసుకుని వెళ్ళిపోతాడు. కార్తీక్ అక్కడి నుంచి హాల్లోకి రాగానే మైనా తల్లిదండ్రుల ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. తన తల్లిదండ్రులతో కార్తీక్ కూడా అనుబంధం ఉంది కాబట్టి ఆ ఫోటోల వైపు బాధగా చూస్తూ దగ్గరికి వెళ్ళి, మైనాని నేను ఎంత బాగా చూసుకున్నా తనకి మీరు లేని లోటైతే తీర్చలేను అంకుల్. మైనాని మీరు ఎంత అపురూపంగా చూసుకునేవారో నేను చిన్నతనం నుంచి చూస్తూనే వచ్చాను కదా. కానీ మైనాతో నా పెళ్ళైపోయి తను నా భార్యగా నా ఇంట్లోకి వచ్చాక కంటతడి అంటే ఏంటో తెలియకుండా నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను అని మైనా మీద ప్రేమతో ఎమోషనల్గా చెప్పి తర్వాత కిచెన్లోకి వెళ్తాడు. తను ఉదయం నుంచి ఏమీ తినలేదని కిచెన్లోకి వెళ్తే అర్థమవుతుంది.
తల్లిదండ్రులు చనిపోయి ఒంటరి అయిపోయిన మైనా ఒక పూట తింటుంది, ఒక పూట తినట్లేదు. త్వరగా తనని పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకెళ్దాము అంటే దగ్గరలో ముహూర్తాలు లేక లేట్ అవుతుంది అని బాధపడుతూ ఫ్రిడ్జ్లో నుంచి దోశ పిండి తీసి దోశ వేస్తుంటాడు. మైనా టవల్ కట్టుకొని రూంలోకి వచ్చి నీట్గా కనిపిస్తున్న రూమును చూసి, నేను రూముని చెత్త చెత్తగా చేయటం, కార్తీక్ అప్పుడప్పుడు వచ్చి ఈ రూముని సర్దటం మామూలైపోయింది అని అనుకుని కార్తీక్ తీసిపెట్టిన డ్రెస్ని ఇష్టంగా తీసి వేసుకుని రెడీ అవుతూ ఉంటుంది. కాసేపటికి కిచెన్లోకి వచ్చి పెనం మీద దోశ వేస్తున్న కార్తీక్ దగ్గరికి నవ్వుతూ వెళ్ళి వెనక నుంచి కార్తీక్ని హగ్ చేసుకుని, నీకెందుకు కార్తీక్ ఇదంతా, నేను దోశ వేసుకునేదాన్ని కదా అని అంటుంది. ఒక చేత్తో దోశ వేస్తూ ఇంకొక చేయిని మైనా చేతి మీదగా పెట్టి, అందుకేనా ఉదయం నుంచి టిఫిన్ చేయకుండా ఉన్నావు అని అడుగుతాడు. నువ్వు వస్తావు కదా, ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దామని వెయిట్ చేశానులే అంటుంది మైనా. ఎంత ఆదివారమైనా సరే నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పాను కదా అంటూ పెనం మీద దోశ వేసి తనని ముందరకు తిప్పుకొని గ్రీన్ కలర్ చుడీదార్లో అందంగా కనిపిస్తున్న తను చూస్తూ బ్యూటిఫుల్ అని అంటాడు. మైనా బదులుగా చిన్న స్మైల్ ఇచ్చి అక్కడ గట్టు మీద కూర్చుంటే కార్తీక్ దోశ ప్లేట్ తనకిచ్చి వేడివేడిగా ఉన్నప్పుడే తిను అని అంటాడు. మైనా దోశ టేస్ట్ చేసి వావ్ సూపర్ టేస్ట్ కార్తీక్ అని అంటుంది. కదా, డైట్ అని ఆలోచించకుండా కడుపు నిండా తిను అంటూ దోశ వేస్తుంటాడు. నేను ఒక్కదాన్నే కాదు, నువ్వు కూడా తినాలి అంటూ ఒకరికొకరు ఇష్టంగా తినిపించుకుంటూ ఉంటారు. ఆ రోజు నైట్ ఉదయం సంపాదించిన డబ్బులు సాయంత్రానికి పేకాట ఆడటానికి తాగటానికి సరిపోతున్నాయి, బుద్ధి లేకపోతే సరి అంటూ రాజ్యం కిచెన్లో గిన్నెల మోత మోగిస్తూ భర్తని తిడుతూ ఉంటుంది. ఆ పక్క రూంలోని పల్లవి మందుమత్తులో ఉన్న తండ్రికి భోజనం తినిపిస్తూ, ఎందుకు నానా రోజు అమ్మతో ఇలా తిట్లు తింటావు, ఆ మందేదో మానేయొచ్చు కదా అని అడుగుతుంది. మీ అమ్మ కోపం ఎంతసేపు తల్లి, కాసేపు తిడుతుంది, తర్వాత మిస్టర్ మట్టయ్య అంటూ తానే నా దగ్గరికి వస్తుంది. అయినా తల్లి, నీకోసమని ఫుల్ తాగాల్సిన వాణ్ణి రోజు క్వార్టరే తాగుతున్నాను, లేదంటే నీకు డబ్బులకి ఇబ్బంది అవుతుంది కదమ్మా అంటూ రోజుకి ఒక ఐదు వందలు సంపాదిస్తే అందులో వంద తెచ్చి కూతురికి ఇస్తూ చెప్తాడు. పల్లవి నవ్వుకుంటూ ఆ వంద తీసుకుని, అదే నువ్వు మందు తాగకుండా ఉండుంటే సంపాదించిన డబ్బులని తెచ్చి ఇచ్చేవాడివి కదా నానా అని అంటుంది. ఆ మాయదారి అలవాటుని బుద్ధి లేకుండా నేర్చుకుని ఇప్పుడు మీ అందర్నీ బాధ పెడుతున్నానమ్మా. ఇప్పుడు ఈ అలవాటు మర్చిపోదామన్నా మర్చిపోలేకపోతున్నాను. ఒక్కరోజు తాగకపోయినా నాలుక పీకపోతుంది అంటాడు మిస్టర్ మట్టయ్య అమాయకంగా చూస్తూ.
డబ్బు విషయంలో తండ్రి బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నా పల్లవి మాత్రం తండ్రిని ప్రాణంగా చూసుకుంటూ భోజనం మొత్తం తినిపించి వాటర్ తాగిచ్చి ఇక పడుకోనానా అంటూ తండ్రిని పడుకోబెట్టి దుప్పటి కప్పి వస్తుంది. నా బంగారు తల్లికి కోటీశ్వరుల సంబంధం చూడమని పెళ్ళిళ్ళ ప్యారేకి చెప్పాను, అది ఏమైందో పెళ్ళిళ్ళ ప్యారేని కనుక్కోవాలి అనుకుంటూ మట్టయ్య నిద్రపోతాడు. తర్వాత పల్లవి తాతగారికి బామ్మగారికి దగ్గరుండి మందులు వేయించి చెల్లెలు తమ్ముడు రూంలోకి వెళ్ళి వాళ్ళ చదువులు ఎగ్జామ్స్ గురించి తెలుసుకుని చివరికి కిచెన్లోకి వచ్చి గిన్నెలు కడుగుతున్న వాళ్ళ అమ్మకి సహాయం చేస్తూ ఇక వెళ్ళి నువ్వు పడుకో అమ్మా అని అంటుంది. కిచెన్లో పనులు నేను చేసుకుంటానులే పల్లవి, ఏవో ఆఫీస్ వర్క్స్ ఉన్నాయన్నావు కదా అవి చూసుకో అంటుంది రాజ్యం. అమ్మో నిజమేనమ్మా, చాలా వర్క్ ఉంది, ఇప్పటి నుండి నిద్రపోకుండా చేసుకుంటేనే అవి పూర్తవుతాయి. కాస్త నీ గిన్నెలు కడగటం అయిపోగానే నాకు కొంచెం కాఫీ తెచ్చివ్వమ్మా అని చెప్పి పల్లవి రూమ్లోకి వెళ్ళిపోయి ఆఫీస్ ఫైల్స్ తీసి చూసుకుంటూ ఉంటుంది. మధ్యలో రాజ్యం కాఫీ కూడా అందిస్తుంది. నైట్ పన్నెండు అవుతున్నా వర్క్ తెగకపోయేసరికి తనకి ఓ దగ్గర డౌట్ వచ్చి, ఇవాళ వర్క్ కాకపోతే మా బాస్ నన్ను పిచ్చి తిట్టు తిడతాడు, ఏమైనా కానివ్వు, ఫోన్ చేసి ఈ డౌట్ క్లియర్ చేసుకోవాలి, వర్క్ ఫినిష్ చేసి రేపు మా బాస్ ముందు ఈ ఫైల్ పెట్టి నేనేంటో ఇంకొకసారి నిరూపించుకోవాలి అని రేపు తినే తిట్లు ఇప్పుడు తినడానికి రెడీ అవుతూ కార్తీక్కి ఫోన్ చేస్తుంటుంది. మంచి నిద్రలో ఉన్న కార్తీక్ ఆ ఫోన్ రింగ్ సౌండ్తో చిరాగ్గా మేలుకుంటూ ఉంటాడు. ఆ నిద్ర మత్తులోనే పక్కన ఉన్న ఫోన్ తీసుకుని స్క్రీన్ మీద చూడగానే I hate పల్లవి అనే పేరు స్క్రీన్ మీద కనిపిస్తూ ఫోన్ రింగ్ అవుతుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చిరాకు పడుతూనే లేచి బెడ్కి ఆనుకొని కూర్చొని కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. సార్, మీరు మొన్న ప్రాజెక్ట్ కోసం ఖర్చు పెట్టింది మూడు కోట్ల ముప్పై లక్షల యాభై వేల ఐదు వందల పదిహేను అయితే పదహారు రూపాయలని మెన్షన్ చేశారేంటి అని అడుగుతుంది. అసలే తన ఫోన్ని చిరాగ్గా లిఫ్ట్ చేసిన కార్తీక్ తనకు వచ్చిన డౌట్కి ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఇప్పుడు నువ్వు ఒక్క రూపాయి కోసం ఈ టైంలో నాకు ఫోన్ చేసి నా నిద్ర డిస్టర్బ్ చేయాలా అంటూ ఫైర్ అవుతాడు. ఆ సౌండ్కి పల్లవి చెవులు మోత మోగి, అబ్బా సార్ చిన్నగా మాట్లాడొచ్చు కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ వాయిస్ విని లేస్తారేమో, కాస్త చూసుకోండి అని అంటుంది. మరి నువ్వు చేసేది కూడా అంతే ఉంది కదా, ఆ ఒక్క రూపాయి కోసం ఈ టైంలో ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకపోతే ఏమైంది అని అడుగుతాడు కోప్పడుతూ.
అదేంటి సార్, లెక్కంటే లెక్కే, ఒక్క రూపాయి కూడా తేడా రాకూడదు కదా, అందుకే ఫోన్ చేశాను. ఈ రూపాయి లెక్క క్లియర్ అయితే కానీ నేను ఫర్దర్ వర్క్కి ముందుకు వెళ్ళలేను. అలా ముందుకు వెళ్ళలేను అనుకోండి, వర్క్ ఇంకా కంప్లీట్ చేయలేదా అని రేపు మళ్ళీ మీరే నాకు చివాట్లు పెడతారు. అందుకే ఇప్పుడు ఫోన్ చేశాను అని అంటుంది. నువ్వు ఆడపిల్లవి కాబట్టి సరిపోయావు, కానీ అదే నీ స్థానంలో ఒక మగాడై ఉంటే నా నోటికొచ్చిన బూతులను తిట్టేవాణ్ణి. అక్కడికి నేను తిట్టాల్సిన తిట్లన్నీ మింగుతూనే ఉన్నాను అంటాడు కోపంతో. అయ్యో, అలా మింగి మింగి లావైపోతారేమో సార్, కాస్త చూసుకోండి. ముందైతే నాకు ఈ డౌట్ క్లియర్ చేయండి అని అంటుంది. ఖర్చు పెట్టింది ఐదు వందల పదిహేనే, కానీ లాస్ట్ నెంబర్ సెంటిమెంట్గా ఐదు వందల పదహారు అని మెన్షన్ చేశాను, ఇక చాలా అంటాడు విసుక్కుంటూ. ఓ అలాగా, సరే sir, thank you so much, ఇక పడుకోండి, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఉఫ్, ఈ పల్లవిని నాకు నేనుగా ఉద్యోగం నుంచి తీసేయలేను. తనకు పెళ్ళైతే తనకు తానుగా ఉద్యోగం మానేసే సూచనలు ఉన్నాయి. సో తన పెళ్ళి అయ్యే వరకు తనని భరించాలి అని అనుకొని, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇలా చిరాకులు టెన్షన్ పెడుతుందన్న మాటే కానీ ప్రాజెక్టు ఖర్చుల విషయంలో మాత్రం ఒక్క రూపాయి కూడా తేడా రానివ్వదు అని అనుకుని తిరిగి పడుకుంటాడు. మధ్యలో నిద్ర డిస్టర్బ్ అయ్యేసరికి నిద్ర పట్టక ఫోన్ తీసుకుని మైనా ఫోటోలు చూస్తూ ఉంటాడు. తన ఫోటోలు చూడగానే మొహంలో చిరునవ్వు వెలుగుతూ ఉంటుంది. కాసేపటికి నిద్రపోగానే ఆలాపనగా పల్లవిని కలలో కనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఉలిక్కిపడి లేచి, ఇదేంటి మైనాని తలుచుకుంటూ పడుకుంటే పల్లవి కలలో కనిపిస్తుంది, ఛ, అనవసరంగా ఈ అమ్మాయి ఇప్పుడు ఫోన్ చేసి నా నిద్ర డిస్టర్బ్ చేసింది అని తిట్టుకుంటూ వాటర్ తాగి పడుకుంటాడు. కానీ కళ్ళు మూసుకుంటే మళ్ళీ పల్లవిని కనిపిస్తుందనే కంగారులో నిద్రపోకుండా ఫోన్లో ఏదో టైం పాస్ చేస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కార్తీక్ లైఫ్లోకి పల్లవి, సీమ లైఫ్లోకి మైనా, ఈ నాలుగు స్తంభాలాట పయనం ఎలా ఉంటుందో మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.